నాది జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ఆల్ జోన్స్, ఆరు జోన్లలో వచ్చినటువంటి ప్రాపర్టీ ట్యాక్స్, ట్రేడ్ లైసెన్స్, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ వచ్చినట్టు ఇన్కమ్ సోర్స్ అన్ని కూడా ఏ జోన్ నుంచి ఎంత వస్తుందని చెప్పి వేయడం జరిగింది. దానికి దానికి సంబంధించినటువంటి అన్ని ఆన్సర్ అంత ఆన్సర్ రావడం జరిగింది మేడం. ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి మూడు లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది ట్యాక్స్ కడుతున్నారు మేడం, ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. అందులో రెండు లక్షల రెండు వందల యాభై ఐదు కోట్లు మేము every year twenty four twenty ఫైవ్కి మేము పేమెంట్ చేసినాం మేడం. అదేవిధంగా ఖైరతాబాద్ మూడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ట్యాక్స్ కడుతున్నారు మేడం. అందులో మూడు మూడు వందల ఇరవై ఐదు కోట్లు వాళ్ళు ట్యాక్స్ కట్టిండ్రు. అదేవిధంగా శేరిలింగంపల్లి రెండు లక్షల తొంభై ఐదు వేల మంది ఇండ్లో ట్యాక్స్ కడుతున్నారు. అందులో మూడు లక్షల నలభై ఆరు వేల కోట్లు సారీ మూడు వందల నలభై ఆరు కోట్లు కడుతున్నారు. సికింద్రాబాద్ కూడా ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లు నూట ఎనభై ఐదు కోట్లు కడుతున్నారు. కూకట్పల్లి రెండు వందల యాభై కోట్లు కడుతున్నారు మేడం. అదేవిధంగా చార్మినార్ నుంచి తొంభై రెండు కోట్లు వస్తుంది మాకు రిటర్న్గా. మా జో మా జోన్ ఏదైతే ఎల్బీనగర్ జోన్ ఉందో ఆ జోన్కు రావాల్సినటువంటి ఈ టౌన్ ప్లానింగ్ నుంచి ఇప్పుడు ఇది ఓన్లీ రెవెన్యూ ట్యాక్స్ నుంచే పోయింది మేడం. టౌన్ ప్లానింగ్ నుంచి దాదాపుగా మాకు మూడు వందల కోట్లు మన జిహెచ్ఎంసీకి వస్తుంది. ఇది ఒకసారి జాగ్రత్తగా మా జోనల్ కమిషనర్ గారు కూడా అందరు కూడా వినాలి. మేము నాలుగు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు మేడం మాకు ఎల్బీనగర్ జోన్కి. సీసీ రోడ్స్ కానీ ఒక లైటింగ్ కానీ ఏది లేదు. అదేవిధంగా అన్ని జోన్లకు అట్లనే ఉందా అంటే చెప్తేనేమో ఎంఐఎం సోదరులకు బాధపడవచ్చు, మరి ఒక్క సైడే ఎక్కువ పోతుంది అన్నట్టు మాకు డౌట్ ఉన్నది. మరి అక్కడి నుంచి వచ్చిన ట్యాక్స్లు ఇక్కడి నుంచి ఇంతకుముందు మాజీద్ హుసేన్ గారు మేయర్గా చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా అలాంటి పరిస్థితి లేకుండే. ఎప్పుడైతే ఈ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారో బొట్టు ముఖం చూసి బొట్టు పెట్టే కార్యక్రమం తీసుకొచ్చారు. వాళ్ళు ఏ విధంగా అయితే ట్యాక్స్లు మనం ఎల్బీనగర్కి వెళ్ళి ఎన్ని వస్తున్నాయి, కూకట్పల్లికి వెళ్ళి ఎన్ని వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి సెంట్రలైజ్ చేసి ఆ సెంట్రలైజ్ లో అట్లీస్ట్ ఒక వంద ఇండ్లు కడితే మేము ఎల్బీనగర్లో తొంభై తొమ్మిది ఇండ్లకు పర్మిషన్ తీసుకుంటాం మేడం. మీరు అక్కడ చూడండి, ఎప్పుడన్నా ఇప్పటికే నలుగురు కమిషనర్లు వచ్చారు. లోకేష్ కుమార్ సార్ వచ్చిండు, తర్వాత ఇలం భర్త్ సార్ ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ ఉన్నారు. మీరు ఎన్ని రోజులు ఉంటారు కానీ మేము మాత్రం వన్ ఇయరే ఉంటాం సార్. ఇక్కడ వన్ ఇయర్ తర్వాత మేము రిటైర్ అవుతాం. కానీ ప్రజలకు మేము ముఖం చూపించుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది సార్. ఇంకో విషయం ఏమవుతుంది మేడం, మీరు కూడా హెచ్ఎండబ్ల్యూఎస్కి మన జిహెచ్ఎంసీకి టోటల్ కోఆర్డినేషన్. ఒక అపార్ట్మెంట్ కడితే మనం యాభై లక్షల రూపాయలు ఫీజు తీసుకుంటున్నాం. మనం అక్కడ రిటర్న్ వాళ్ళకి ఏం చేయాలా? ఒక ఒక లైట్ పెట్టాలి, లేకపోతే రోడ్ వేయాలి, అట్లీస్ట్ జిహెచ్ఎంసీ నుంచి మనం యూజీడీ వేయాలి. వాళ్ళు మనం ఓసీ ఇచ్చేయగానే, ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇవ్వగానే వాళ్ళు అక్కడ వచ్చిన పబ్లిక్ అందరు కూడా రోడ్డు మీద వదిలేస్తారు. ఆ జిహెచ్ఎంసీ నుంచి మనం పోయి హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళని అడిగితే జిహెచ్ఎంసీ ఎనిమిది వందల కోట్లు బాకీ ఉంది, అవి ఇస్తే కానీ మేము వెయ్యమంటారు. మనం ఇట్లా అపార్ట్మెంట్ నుంచి కట్టిన యాభై లక్షల రూపాయలు అవి ఎక్కడ పోతున్నాయి? ఈ రోజు మరి ఎప్పుడు చూసినా కూడా మనం ఇక్కడ నేను చూస్తుంటే ఈ నాలుగు సంవత్సరానికి సిగ్గుపడాల్సి వస్తా ఉంది. ఎప్పుడు చూసినా మూడు పార్టీ వాళ్ళే స్టాండింగ్ కమిటీలు ఉంటారు. ఇవాళ ఈ బుక్కులు అన్ని కూడా తీర్మానం చేసింది ఎవరు? ఎంఐఎం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. మళ్ళీ వీళ్ళే వచ్చి స్టాండింగ్ కమిటీలో తీర్మానం చేస్తారు, వీళ్ళే వచ్చేసి వీళ్ళే వచ్చి గొడవ చేస్తారు.
పార్టీలు మీరు పార్టీలు తీయకండి.
పార్టీ కాదు, న్యాయం మాట్లాడుతున్నాం మేము.
నో నో మీరు పార్టీలు తీయకండి.
మేము మేము సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం మేము సబ్జెక్ట్ మీరు మీరు
మీకు సబ్జెక్ట్ మీరు నో నో నరసింహారెడ్డి గారు, నేను ఒకటే చెప్పిన, let us not ఒకరికొకరు ఇక్కడ కొట్లాడుకోవడానికి రాలే.
మీరు ఇందాక చెప్పారు, మంచిగా చెప్పారు, మీరు స్టాండింగ్ కమిటీ ఉన్న వాళ్ళు ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పారు.
మీది ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు చెప్పేది మేము వింటాం, మీరు చెప్పేది మేము వింటాం, కానీ let us not fight.
ఎంత పెట్టారు?
ఇక్కడ ఏదైనా మీకు ప్రాబ్లం ఉంది అంటే తప్పకుండా సాల్వ్.
నేను ప్రాబ్లమ్సే చెప్తున్నాను మేడం.
ఇవాళ మీ ప్రాబ్లం ఉంటే మీరు మాట్లాడాలి, ఆఫీసర్స్ మీకు ఇస్తున్నారు.
ప్రాబ్లం
But why are you mentioning B R? పార్టీల పేర్లు ఎందుకు తీయాలండి?
ఈడ పార్టీలతోటే గెలిచి వచ్చాం కదా మేడం.
No, don't take the party's name.
ఇప్పుడు BRS BRS వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళు?
Sorry sorry we will not take the party's name.
నేను ఏమనేది మేడం, ఇప్పుడు సేమ్ మేడం, ఒక్క నిమిషం, ఈ ఈ బుక్ బాయ్ సాబ్ బాయ్, ఈ బుక్ ప్రిపేర్ చేసింది ఎవరు?
మీరు మాట్లాడండి.
స్టాండింగ్ కమిటీ కదా, తీర్మానాలు వచ్చింది ఇక్కడ కదా. మళ్ళీ క్వశ్చన్ ఏం తెలియనట్టు వీళ్ళందరూ క్వశ్చన్స్ మాట్లాడితే మేము ఏం చేయాలి మేడం? వీళ్ళే తీర్మానం చేసి పంపించారు, వీళ్ళే వచ్చేసి మళ్ళీ ఏం తెలియనట్టుగా మాకు ఇది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు లేదు అని అంటే ఎట్లా మేడం? మీరు వారానికి ఒకసారి వీళ్ళతో మీటింగ్ పెడతానే ఉంటారు, ఆ రోజు మాట్లాడుకోవచ్చు.
మేమేం పెట్టమండి మీలాగా. మేము మేము మీటింగ్ నేనైతే ఇప్పుడు క- మే- ఒక mayor గా నేను
Standing committee meeting, standing committee madam, standing committee one వీక్ ఒకసారి అవుతుంది కదా.
standing committee అని చెప్ప
మరి అప్పుడు అప్పుడైతే ఇవన్నీ క్వశ్చన్స్ వస్తుంటాయి కదా వాళ్ళకి. మాకు వచ్చేది ఎప్పుడు మా బీజేపీ వాళ్ళము నాలుగు సంవత్సరాలు స్టాండింగ్ కమిటీలో లేము, ఎక్కడా లేము. ఇందులో వస్తే మా క్వశ్చన్స్ కూడా ఆన్సర్ రావు. మేము ఇలా ఇరవై మంది క్వశ్చన్స్ వేస్తే మా ఐదు క్వశ్చన్స్ వచ్చినాయి మేడం. ఫస్ట్ క్వశ్చన్ మూడు ఈ రోజు పదిన్నర నుంచి కూర్చుంటే నాకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చింది, ఆయనది ఉంది ఆయనది ఉంది.
Narasimha Reddy, I should be thankful because ఇవాళ మీరు చాలా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి అట్లీస్ట్ ఇన్ని క్వశ్చన్స్ అన్న అయినాయి, లేకపోతే అది కూడా కాదు కదా.
చెప్తున్నా మేడం.
ఇవాళ వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మీరు కోఆపరేట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే ఉంటుంటే మీరు ఏ, ఇర- ఇరవై నాలుగు గంటలు కొట్లాడుతుండే వాళ్ళు కదా.
ఇప్పుడు నా నా madam నా నాది నాది కూడా ఏదే
No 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 I let me be very straightforward also. Let me be, మీరు ఎట్లయితే బురద జల్లుతున్నారో నేను కూడా చెప్తున్నాను. Today you're trying to be very cooperative.
okay my advertisement फिर पैसा किस किधर जा रहा है भाई? स्टैंडिंग कमिटी से भाई किधर जा रहा?
No, no, uh, Faraz, आप बैठ जाइए. I don't think we should be fighting about that issue at all.
Madam ఇంకోటి, మనం ఇప్పుడు ఏదైతే బడ్జెట్ పెట్టుకున్నామో ఇది లాస్ట్ బడ్జెట్ అనుకుంటే అవుతుందో కాదో కానీ ఈ బడ్జెట్ లో మేడం లాస్ట్ టైం మనము ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ లో మన అడ్వర్టైజ్మెంట్ కమిటీలో నేను మెంబర్ ఉన్నా, ఇరవై కోట్లు చూపించారు. తర్వాత వంగమద్ గారు మాట్లాడినాక దాని మీద ఒక కమిటీ వేసారు. ఆ రోజు ప్రకాష్ రెడ్డి మన ఈవీడబ్ల్యూఎం సార్ వస్తే అరవై కోట్ల రూపాయలు ఇన్కమ్ సోర్స్ చూపించారు. ఈ రోజు కూడా ఈ బడ్జెట్ లో అరవై కోట్లు చూపించారు. అది దాదాపు మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల వరకు ఇన్కమ్ రావాల్సినటువంటి శాఖ అది అడ్వర్టైజ్మెంట్. అడ్వర్టైజ్మెంట్ కమిషనర్ గారు స్పష్టంగా ఉండాలి. అడ్వర్టైజ్మెంట్ అనేది చాలా మోసంగా జరుగుతుంది. అది ఎవరు ఈ ఇంటి జిహెచ్ఎంసీకి ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు, ప్రకాష్ ఆర్ట్స్, లీడ్ స్పేస్. వీళ్ళు ఐదేళ్ల నుంచి వాళ్ళే మోస్తున్నారు. వాళ్ళ ఇంటి అల్లుళ్ళ కంటే ఎక్కువగా మేపుతున్నారు మనోళ్ళు. వాళ్ళ మీద ఎంక్వైరీ లేవు, వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఏమి ఇవి ట్యాక్స్లు వేస్తలేరు. వాళ్ళని ఎందుకు ఈ విధంగా మరి తీసుకుంటున్నారో అర్థం కాదు. మనకు దాదాపుగా రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఈజీగా వస్తే మన నగర శివార్లకు ఇచ్చినట్టయితే ఎంత అయితే మా నగర శివార్లలో ఈరోజు మేము ఓసారి సిగ్గుపడుతున్నాం. వీళ్ళేమో పార్కులు స్టేడియంల గురించి అడుగుతుంటే మేము కనీసం సైకిల్ పోలేని పరిస్థితులు ఉన్నాము. ఓ ఇల్లు కట్టిన ఇంటి ముంగట డ్రైనేజ్ వంగుతుంటే ఆ డ్రైనేజీలకి వెళ్ళి మేము నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. మా దగ్గర పార్కులు కబ్జా అయితే మీరేమో పార్కులలో పెద్ద పెద్ద డబ్బాలు పెట్టుకొని పెద్ద పెద్ద ఇప్పుడు అన్ని రోడ్ల వెంబడి చూస్తుంటే ఖైరతాబాద్ షేర్లింగ్ వెళ్ళిపోతుంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. నా ఏరియాలో ఎల్బీనగర్ రండి, మా ఐతనగర్, జిఎన్ రెడ్డి, వనస్థలిపురం, అక్కడ మా మన్సూరాబాద్కి వస్తే మాకు చాలా ఇబ్బందిగా అవుతున్నది. అక్కడ జరిగినటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి బేరీ చేయండి కమిషనర్ గారు. ఈ ట్యాక్స్ల విషయంలో కూడా మీరు చూడండి, ఎక్కడి నుంచి ఎక్కువ ఇన్కమ్ వస్తే అక్కడ చేయండి. ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని రిజిస్టర్ చేసుకోండి. అడ్వర్టైజ్మెంట్ డేటా కూడా మొత్తం వచ్చింది. మేడం గారు కూడా రెండు మూడు సార్లు కమిటీ పెట్టారు. కమిషనర్ గారు మారంగానే మళ్ళీ మా అడ్వర్టైజ్మెంట్ కమిటీని బంద్ చేసేసారు. శానిటేషన్ కమిటీ అదే పరిస్థితి ఉన్నది. కానీ ఇన్కమ్ సోర్స్ వచ్చేటువంటి శా ఏవైతే ఉన్నాయో ఆ శాఖలనన్నా కూడా మనం ఓపెన్ చేయకపోతే ఎట్లా అని మనకి ఈ విధంగా వస్తే రెవెన్యూ ఉందా సార్? ఆ రెవెన్యూలో మొన్ననే కొత్త గవర్నమెంట్ వస్తే మన రెవెన్యూ తగ్గుతుందేమో అనుకున్నాం. ఈ మొన్న ఆగస్ట్ నుంచి సెప్టెంబర్లో ఇంట్లో కూర్చొని రెవెన్యూ ట్యాక్స్లు అన్ని ఐదు వేలు ఉంటే ఇరవై ఐదు వేలు చేయి, ఇరవై ఐదు వేలు ఉంటే లక్ష చేయి, డెబ్బై ఐదు వేలు. ఎల్బీనగర్లో రాజశేఖర రెడ్డి గారు మీరు కూడా చూడాలి, సీఎం దృష్టి తీసుకోవాలి. విచ్చలవిడిగా ఇంట్లో కూర్చొని ట్యాక్స్ పెంచేసారు సార్ మాది. ఎల్బీనగర్ పాపం ఏం చేసినా మాకు బంజ ఆల్రెడీ మాకు మున్సిపాలిటీ నుంచి జిహెచ్ఎంసీలో కలిపేటప్పుడు టూ థౌజండ్ సెవెన్లో మాకు అందరికంటే ట్యాక్సులు తక్కువ ఉంటాయని చెప్పి ఒక తీర్మానం చేశారు ఇదే జిహెచ్ఎంసీలో. ఈ రోజు చూస్తే అప్పటికి ఆల్రెడీ ఇప్పుడు మాకు బంజారాహిల్స్ కంటే ఎల్బీనగర్ ఎక్కువ ఉంది. ఈ రోజు మళ్ళీ మాకు ఈ ఆరు నెలల క్రితం ట్యాక్స్ విపరీతంగా పెంచారు మేడం. ఇళ్ళలో కూర్చొని పెంచారు. మీరు కావాల్సి చూడండి, ఎవ్వరు కూడా ఫీల్డ్ మీదకి రాలే. ఇవన్నీ వస్తున్నాయి. మీరు అదే విధంగా మేము ఏం చెప్తున్నాం అంటే ఈ ట్యాక్స్లు పెంచినప్పుడు ఈ వచ్చే రెవెన్యూని బేరీజ్ చేసుకొని నగర శివాలను ప్రత్యేకంగా చూడాలి. శేర్లింగంపల్లిని కానీ, ఇక్కడ చూస్తే సికింద్రాబాద్ జోన్ కానీ, ఇటు మాకు కానీ, ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా ఈ ఖైరతాబాద్ ఇవి ఈ మన చార్మినార్ జోన్లే కనిపిస్తున్నాయి. ఎక్కడనే ఫ్లైఓవర్లు ఉంటున్నాయి, ఆడనే వాడు ఉంటే ఏడ స్టాండింగ్ కమిటీలో వీళ్ళే ఉంటారు. మాకు మా అడిగేటోళ్ళు లేరు, మమ్మల్ని పద్ధతి లేదు. మళ్ళీ ఇప్పుడు సిటీ మీకు అయితే పెరగదు కదా, ఖైరతాబాద్ పెరగదు, చార్మినార్ పెరగదు కదా. మాకు పెరిగేదల్లా ఇక్కడ శేర్లింగంపల్లి పెరుగుతుంది, ఇక్కడ ఎల్బీ నగర్ పెరుగుతుంది, ఇక్కడ సికింద్రాబాద్ పెరుగుతుంది. ఒక కొత్త రోడ్ వేస్తే ఊకేటోడు ఉండడు. అది జిహెచ్ఎంసీలో ఎందుకు కలిపారు అని మేము ఇప్పటికి బాధపడుతున్నాం. మళ్ళీ కొత్తగా వచ్చేసి ఈడికెళ్ళి అవుటర్ రింగ్ రోడ్ దాకా కలుపుతామని అంటున్నారు. ఆ అవుటర్ రింగ్ రోడ్ ఆపద్దు, ఆపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఎంపీ గారికి ఒక ఛాన్స్ ఇవ్వాలి madam.
Thank you, thank you.
Madam మా MP గారు
Anybody from this party wants to speak on the relevant subject?
మా ఎంపీ గారికి ఒక ఛాన్స్. చిన్న సబ్జెక్ట్.
ఇదే సబ్జెక్ట్ మీద.